పార్టీ అనుబంధ విభాగాలతో సమావేశంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. 4 నెలల్లో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. చంద్రబాబు మోసాలపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతోంది అని అంటున్నారు జగన్. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదు. విజయవాడ వరద బాధితుల కష్టాలైతే వర్ణనాతీతం అని అన్నారు జగన్. సమస్యల్ని డైవర్ట్ చేయడానికే తెరపైకి కొత్త అంశాలను తీసుకొచ్చారు. వీళ్ల పనులతో దేవుడికే ఆగ్రహం తెప్పిస్తున్నారు అని అన్నారు జగన్. అలాగే పార్టీ క్యాడర్కి కూడా జగన్ కీలక సూచనలు చేశారు. పార్టీ బాగుంటేనే మనందరం బాగుంటాం. దేశంలోని అత్యంత బలమైన పార్టీగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తాం. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామాల వరకు అనుబంధ విభాగాల నిర్మాణం కావాలి అని చెప్పారు జగన్.
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇక పార్టీ పిలుపునిస్తే పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు కదలిక రావాలి. ప్రజల తరఫున పోరాటాల్లో చురుగ్గా ఉండాలన్నారు జగన్. పార్టీలో కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత ఇస్తాం, కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పారు YS Jagan.
పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి పార్టీ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా తయారు చేయడం కోసం, ఆర్గనైజ్డ్గా ఉండేదానికోసం బిల్డింగ్ స్ట్రక్చర్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఆ దిశగా అడుగులు సీరియస్గా వేస్తూ ఉన్నాం. ఇప్పటికీ 4 నెలలు అయిపోయింది. ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం. ఒక పక్క సూపర్ 6లు లేవు, ఒక పక్క సూపర్ 7లు లేవు, ఒక పక్క అబద్ధాలు, అబద్ధాలు అన్నది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది, మోసం కింద కన్వర్ట్ అయింది, కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో. అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన ఉంది. స్కూళ్ళు పోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్లు పోయినాయి, హాస్పిటళ్ళు పోయినాయి, ఆరోగ్యశ్రీలు పోయినాయి, ఆరోగ్య ఆశ్రయాలు పోయినాయి, డోర్ డెలివరీ పోయింది, జన్మభూమి కమిటీలు వచ్చినాయి. సో ఎన్ని కనిపిస్తానండి. చదువులు లేవు, చదువులు పోయినాయి, వ్యవసాయం పోయింది, పెట్టుబడి సాయం పోయింది, ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది, ఆర్బీకేలు పోయినాయి, అన్నీ పోయినాయి. పూర్తిగా గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము, చదువులు, వైద్యము, 3 రంగాలు తిరోగమనమే. గవర్నెన్స్ అనేది లేదు. ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసులను ప్రోత్సహిస్తూ ఉన్నారు. గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది. లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు. డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది. ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈరోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి.